విడుదలైన JEE మెయిన్స్ ఫలితాలలో బన్సల్ క్లాసెస్ హైదరాబాద్ విద్యార్థులు సత్తా చాటారు. హైదరాబాద్ హిమాయత్ నగర్లోని బన్సల్ క్లాసెస్ కార్యాలయంలో ర్యాంకులు సాధించిన విద్యార్థులను సంస్థ డైరెక్టర్ రమేష్ గౌడ్ పూల బొకేతో సన్మానించి అభినందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆర్టిస్మన్ నాంది అనే తమ విద్యార్థి మూడు వందలకు రెండు వందల తొంభై ఐదు మార్కులు సాధించి ఆల్ ఇండియా పదమూడవ ర్యాంకు, అరూప్ సర్కారు రెండు వందల డెబ్బై ఎనిమిదవ ర్యాంకు సాధించారని తెలిపారు. యాభై శాతం పైగా తమ విద్యార్థులు ర్యాంకులు సాధించారని పేర్కొన్నారు. తమపై నమ్మకంతో తల్లిదండ్రులు వారి పిల్లలను తమ సంస్థలో చేర్పించారని, నేడు విడుదలైన ఫలితాలతో తమ సత్తా చాటారన్నారు.
మంచిగా అట్లా ఉండొద్దు సార్. ఇక్కడ చూడండి. ఓకే సార్, మాట్లాడచ్చా?
So good evening to all. So ఇక్కడ హైదరాబాద్లో కోటా రాజస్థాన్ బన్సల్ స్టార్ట్ చేసి టూ ఇయర్స్ కంప్లీట్ అయిందండి. ఇది సౌందర్య గ్రూప్ వారిచే నిర్వహించబడుతుంది. స్టార్టింగ్ ఇక్కడ ఇది ఆల్రెడీ రాజస్థాన్ కోటాలో నెంబర్ వన్ ప్రీమియం ఇన్స్టిట్యూషన్ అండి. ఐఐటి కానీ నీట్ కానీ చాలా ఫేమస్. ఇక్కడ టూ ఇయర్స్ కింద స్టార్ట్ చేసినాం. స్టార్ట్ చేసిన టూ ఇయర్స్ తర్వాత కంప్లీట్గా ఒక బ్యాచ్ కంప్లీట్ అయ్యి బయటకు వెళ్ళిపోతుంది. ఇందులో ఉన్నటువంటి ఈ హిమాయత్ నగర్ బ్రాంచ్లో ఉన్నటువంటి పిల్లల్లో ఫిఫ్టీ పర్సెంటేజ్ పిల్లలకు JEE మెయిన్స్లో సీట్స్ రావడం అన్నది చాలా సంతోషకరమైనటువంటి విషయంగా మేము చెప్తున్నాం. ఇందులో చాలామంది ఓపెన్ కేటగిరీ పిల్లలు ఉన్నారు, ఎస్సీ ఎస్టీ కమ్యూనిటీ పిల్లలు కూడా ఉన్నారు. Ninety nine point eight, ninety nine point seven, ninety nine point six, ninety nine point two one percentage మాకు రావడం చాలా గర్వకారణంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇంత సక్సెస్కు ప్రధానమైనటువంటి కారణం మా దగ్గర ఉన్నటువంటి ఫ్యాకల్టీ. మా దగ్గర ఆల్మోస్ట్ ఒక twenty to twenty five years experience ఉన్నటువంటి లెజెండరీ టీం మా దగ్గర ఉన్నదండి. చాలామంది పిహెచ్డి కంప్లీట్ చేసినటువంటి ఫ్యాకల్టీస్ ఉన్నారు, చాలామంది ఎన్ఐటి నుంచి వచ్చినటువంటి ఫ్యాకల్టీ ఉన్నారు, చాలామంది ఐఐటికి వచ్చినటువంటి ఫ్యాకల్టీ కూడా మా దగ్గర ఉన్నారు. ఈ సక్సెస్కు ప్రధానమైనటువంటి కారణం మా దగ్గర ఉన్నటువంటి డీన్ శ్వేతానాయుడు గారు కూడా. ఇప్పుడు మా దగ్గర ఉన్నటువంటి ఐదు బ్రాంచెస్ కూడా ఆమె పర్యవేక్షణలోనే ఈ ప్రోగ్రాం జరుగుతూ ఉంటుంది. మా దగ్గర ఉన్నటువంటి ఈ మైక్రో షెడ్యూల్స్ కానీ, డైలీ ప్రాక్టీస్ పేపర్స్ కానీ, క్వశ్చన్ పేపర్స్ కానీ, బన్సల్స్ మెటీరియల్ కూడా మీకు తెలిసిందే, అన్ని ఇండియా వైడ్గా చాలా ఫేమస్ బుక్స్ ఇవి. ఆ స్టాండర్డ్ బుక్స్ను మేము హండ్రెడ్ పర్సెంటేజ్ పిల్లలకు బాగా అందుబాటులోకి తీసుకెళ్ళిపోతున్నాం. మా దగ్గర చాలా లిమిటెడ్ స్ట్రెంత్ ఉంటుందండి. ఫార్టీ మెంబర్స్ క్లాస్ రూమ్ అనేది మా ప్రధానమైనటువంటి ఎజెండా. అంతకంటే ఎక్కువ పిల్లల్లో మేము తీసుకోము ఇక్కడ. అలాగే పర్సనల్ ఇంటరాక్షన్ ఎక్కువగా ఉంటుంది. మాకు సంబంధించినటువంటి అంబియన్స్ కానీ ఇన్ఫ్రా కానీ పిల్లలకు అందుబాటులో పెడతాం. ఇప్పుడు కూడా హాస్టల్లో ఉండేటువంటి పిల్లలకు కూడా మంచి న్యూట్రిషన్ అటువంటి ఫుడ్ పెట్టుకుంటూ పిల్లలను పిల్లలను ఎడ్యుకేషన్తో పాటు మిగతా ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్లో కూడా మేము చూసుకుంటాం. అక్కడ స్పోర్ట్స్లో కానీ, యోగా కానీ, మెడిటేషన్తో పాటు అన్ని కార్యక్రమాలను ఇంకా మిగతా ఆల్ ఆస్పెక్ట్స్లో కూడా మేము పిల్లలను ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రోగ్రామ్ చేస్తూ ఉంటాం. మా దగ్గర పిల్లలు ఎడ్యుకేషన్తో పాటు మిగతా అన్ని రంగాలలో కూడా ముందుకు వెళ్ళాలన్నది కూడా మా సంస్థ యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం. మాకు ప్రధానంగా మాకున్నటువంటి చైర్మన్ గారు రంగినేని తేజ్ ప్రశాంత్ గారు అండి. ఆయన యుఎస్లో మంచి సాఫ్ట్వేర్ జాబ్ చేసి ఇప్పుడు ఇక్కడ ఎంటర్ప్రైనర్గా ఉన్నాడు. ఎండి గారు కూడా అమెరికాకి వెళ్ళి వచ్చారు. వాళ్ళిద్దరు కూడా యంగ్స్టర్స్, యంగ్ ఎంటర్ప్రైనర్స్ కూడా. వాళ్ళు వాళ్ళ వాళ్ళ పర్యవేక్షణలో డైరెక్టర్గా నేనున్నాను. నాకు కూడా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉందండి ఈ ఫీల్డ్లో. నేను ఎంఎస్సి పిహెచ్డి నాది. మేము కూడా దగ్గరుండి అకాడమిక్ ప్రోగ్రామ్ అంతా చూసుకుంటున్నాము. ఇవాళ ఇంతమంది ఇంత సక్సెస్ ప్రధానమైనటువంటి కారణం మా స్టూడెంట్స్. మా స్టూడెంట్స్ మేము చెప్పినటువంటి వాటిని హండ్రెడ్ పర్సెంటేజ్ ఫాలో అవుతూ మాకు ఇంత మంచి ర్యాంక్స్ రావడానికి కూడా ఉపయోగపడ్డారు. అంతకంటే ఇంకా ప్రధానమైనటువంటి కారణం మా పేరెంట్స్. మా పేరెంట్సే మా బ్రాండ్ అంబాసిడర్స్ అంటే, ఎందుకంటే మమ్మల్ని నమ్మారు. ఇక్కడ ఎక్కడో కోటాలో ఉన్నటువంటి బ్రాండ్ హైదరాబాద్కి వచ్చింది, ఎట్లా ఉంటుందో తెలియక బన్సల్ గారి మీద ఉన్నటువంటి నమ్మకం కానీ, మా పట్ల ఉన్నటువంటి నమ్మకంతో కానీ జాయిన్ అయ్యారు. ఇలా ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. Almost students sir fifty percentage పిల్లలు JEE మెయిన్స్లో సీట్లు వచ్చాయంటే అది మాకు చాలా గర్వకారణం అనిపిస్తుంది. మాకు మా పిల్లలు ఇచ్చినటువంటి గిఫ్ట్, మేము పిల్లలకి ఇచ్చినటువంటి నిబద్ధతతోని రెండు రకాలుగా సక్సెస్ అయిందండి మాకు అట్లా. అట్లాగే పిల్లలు మేము చాలా ఇక్కడ ఎన్విరాన్మెంట్ కూడా ఎప్పుడు కూడా స్ట్రెస్ ఫ్రీ ఉంటుందండి.
ఈరోజు ఈరోజు మాకు ప్రత్యేకమైన దినం అండి. ఎందుకంటే నెలకొల్పోయినటువంటి రెండు సంవత్సరాల్లోనే ఇంత పెద్ద గొప్ప విజయాన్ని సాధించడం అనేది మేము చాలా గర్వంగా చెప్పుకుంటున్నాము. ఇప్పుడు మా బన్సల్ క్లాసెస్ హైదరాబాద్ సంబంధించినటువంటి మేనేజ్మెంట్ తరఫున కానీ, తర్వాత మా ఫ్యాకల్టీ తరఫున కానీ, మా డైరెక్టర్ సార్ మా మిస్టర్ డాక్టర్ నల్లగొండ రమేష్ గారి తరఫున కానీ, మా పిల్లలందరికీ కూడా, విజయం సాధించిన పిల్లలందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాము. ఎందుకంటే ఈ విజయానికి కారణము మా మేనేజ్మెంట్, పడ్డటువంటి కష్టము అండ్ మేము అందించేటువంటి ఒక విద్యా ప్రణాళిక, మాకు రాజస్థాన్ కోటా సంబంధించినటువంటి అకాడమిక్ కరికులం కానీ అండ్ మా అధ్యాపక బృందము మరియు మే- మా పరీక్షా విధానము మరి మా పరీక్షల విశ్లేషణ, ఇవన్నీ పద్ధతుల వల్ల మా పిల్లలు విజయం సాధించడం జరిగింది. సో ఈ సందర్భంగా మా స్టూడెంట్స్ అందరికీ, మా అధ్యాపక బృందాన్ని అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
First of all, I like to congratulate all my children who secured very, very good results. Uh, we got uh, almost within a span of two years after esta- establishment of our Bansal Hyderabad here, we have secured uh, four ninety-nine percentiles above ranks, and from direct quota we have got uh, All India thirteenth rank also. And uh, I congratulate on this behalf all the students for securing these ranks. And the basic reason for securing these ranks is our legendary faculty who are all doctorates and I I T Ns. And the plan of curriculum, the stress-free academic pure platform, and a disciplined program which is going on in all the branches lead to success of Bansal. Bansal established only two years, two and a half years back in Hyderabad, grown with a legacy of brand, uh, new ranks at Hyderabad. And once again, I congratulate all my children who has followed our instructions, followed each and every faculty instructions. They worked very hard and proven their, uh, successful results, and they are achieving very great. I am congratulating all of them once again. Thank you.